YCP లో విషాదం, తీవ్ర టెన్షన్లో సీఎం జగన్. వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే మీకు అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్నీ కూడా మిస్ అవ్వకుండా మీరు ముందుగానే తెలుసుకోవాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఫాలో అవుతుండండి. అలాగే వీడియోని ఒక లైక్ చేయడం మర్చిపోకండి. వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. అమ్మతోడు మా కుటుంబాన్ని చీల్చింది జగనన్నే, అందుకు సాక్ష్యం దేవుడు, అలాగే నా తల్లి విజయమ్మే. నాకు అన్యాయం చేసినా పర్వాలేదు, ప్రజలకు మేలు చేస్తారనుకున్నాను. ఆంధ్ర రాష్ట్రాన్ని భారతీయ జనతా పార్టీకి బానిస చేశారు. సీఎం అయ్యాక ప్రత్యేక హోదా కోసం కూడా మాట్లాడలేదు. కాకినాడ పీసీసీ అధ్యక్షురాలు, కాకినాడలో జరిగిన సభలో పీసీసీ అధ్యక్షురాలు షర్మిల వైఎస్ జగన్పై ధ్వజమెత్తారు. కాంగ్రెస్ పార్టీ ఆంధ్రప్రదేశ్ను నా కుటుంబాన్ని చీల్చిందని సీఎం జగన్ అన్నారు. నిజానికి రాష్ట్రం ఇలా దయనీయ స్థితిలో ఉందంటే కారణం చంద్రబాబు, జగన్. రాజశేఖర రెడ్డి కుటుంబం చీలింది అంటే అది చేతులారా చేసుకున్నది జగన్ అన్నే. దీనికి సాక్ష్యం దేవుడు, నా తల్లి విజయమ్మ, రాజశేఖర రెడ్డి భార్య విజయమ్మ, నా యావత్తు కుటుంబం అంటూ వైఎస్ షర్మిల సంచలన వ్యాఖ్యలు అయితే చేశారు. రాజశేఖర రెడ్డి పాలనకు జగన్ పాలనకు ఆకాశానికి భూమికి, నక్కకు నాగలోకానికి ఉన్నంత తేడా ఉందని ఆంధ్రప్రదేశ్ పీసీసీ అధ్యక్షురాలు వైఎస్ షర్మిల ఎద్దేవా చేశారు. కాకినాడ, ఏలూరులో గురువారం ఉమ్మడి తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి జిల్లాల కాంగ్రెస్ ముఖ్య నాయకులు, కార్యకర్తల విస్తృత స్థాయి సమావేశంలో షర్మిల ప్రసంగించారు. రాజశేఖర రెడ్డి కుటుంబం చీలిపోవడానికి జగనే కారణమన్నారు. నాన్న ఉన్నంతకాలం ప్రజల మధ్య బతికారు, కానీ ఆయన వారసుడినని చెప్పుకునే జగన్ ఒక నియంతలా తయారయ్యారు. పెద్ద కోటలు కట్టుకున్నారు. ప్రజలెవరూ దగ్గరికి రావడానికి వీల్లేదు. ఎన్నికలు వస్తేనే ఆయన ప్రజల దగ్గరికి వస్తారు. కనీసం సొంత ఎమ్మెల్యేకి కనిపించరు. అప్పట్లో రాజశేఖర రెడ్డి ప్రజా దర్బార్ నడిపేవారు. ఆ స్వేచ్ఛ ఇప్పుడు ఉందా అని షర్మిల ప్రశ్నించారు. ఆంధ్రప్రదేశ్కి ప్రత్యేక హోదా పోయే, పరిశ్రమలు, వ్యవసాయానికి నీళ్లు రాకపోయే, పోలవరం పోయే అంటూ అనేక వ్యాఖ్యలైతే వైఎస్ షర్మిల చేయడం జరిగింది.